నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Andhra Pradesh రాజకీయాల్లో janasena అధినేత తనదైన శైలిలో నూతన వరవడిని సృష్టించబోతున్నారా? వరుసగా నియోజకవర్గాల వారీగా ఒక ప్లానింగ్ ప్రకారం సమీక్షలు జరుపుతూ వస్తున్న Pawan Kalyan సొంత నియోజకవర్గం భీమవరం చేరుకున్నారు. భీమవరం చేరుకున్నది తడవుగా ఆయన యాక్షన్ ప్లాన్ కూడా చాలా డిఫరెంట్గా మారిపోయింది. ఎందుకంటే భీమవరం నుంచి janasena అభ్యర్థిగా Pawan Kalyan బరిలోకి దిగుతారా లేదా అనేటువంటి అంశంపైన ఇప్పటివరకు స్పష్టత ఇవ్వకపోయినప్పటికీ అక్కడ ఓ ఇంటిని అద్దెకి తీసుకోవడం, అలానే కార్యాచరణకు సంబంధించినటువంటి కొంతమంది కార్యకర్తల్ని సన్నద్ధం చేసుకోవడం, అనూహ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుల ఇంటికి వెళ్ళి మరీ వారిని పలకరించడం, ఈ అంశాలన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా భీమవరం నుంచి Pawan Kalyan బరిలో దిగబోతున్నారనేటువంటి సంకేతాలు క్యాడర్కి చాలా స్పష్టంగా ఇచ్చారు.
Janani Estates Farmlands Chandanavali square yard రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఇదే క్రమంలో janasena అధినేత విశాఖలో పర్యటన జరిపారు, అలానే రాజమండ్రిలో పర్యటన జరిపారు. అక్కడ ఎక్కడైతే janasena పార్టీ బరిలోకి దిగబోతుందో దాదాపుగా ఆయా నియోజకవర్గాలకు సంబంధించినటువంటి నేతలతో సమీక్షలు జరిపినటువంటి పరిస్థితి ఉంది. సో భీమవరంలో యాక్షన్ ప్లాన్ ఎలా ఉండబోతుంది, ఈ అంశాన్ని ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. వాళ్ళ ఉదయమే Pawan Kalyan భీమవరం చేరుకున్నారు. భీమవరం చేరుకున్న వెంటనే ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మాజీ రాజ్యసభ సభ్యురాలు, అలానే భీమవరం మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసినటువంటి తోట సీతారామలక్ష్మి ఇంటికి Pawan Kalyan వెళ్ళినటువంటి పరిస్థితి. Pawan Kalyan యాత్రకి సంబంధించి అనూహ్యమైనటువంటి ఆదరణ లభించింది, శ్రేణులు ఘన స్వాగతం పలికినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో Pawan Kalyan తన పర్యటనని తెలుగుదేశం పార్టీ నేతల ఇంటి వైపుకి తీసుకెళ్లడం, మరలించడం అనేది ఆసక్తికరంగా మారింది. ఆయన వారిని పలకరించడంతో పాటు జనసేనకి సంబంధించి అక్కడ బరిలోకి దిగబోతున్నటువంటి తరుణంలో janasena పార్టీ నాయకత్వానికి మద్దతు ఇవ్వాలనేటువంటి విజ్ఞప్తి చేసినట్టుగా తెలుస్తుంది. అసలు భీమవరం అసెంబ్లీ పరిస్థితి ఏంటో ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. గత చరిత్రను చూస్తే కనుక భీమవరం అసెంబ్లీలో రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది అంటే రెండుసార్లు కాంగ్రెస్ ప్రభుత్వం, యూపీఏ ప్రభుత్వం, అలాగే రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో రెండు ప్రభుత్వాలు ఆంధ్రప్రదేశ్లో ఏర్పడినటువంటి సందర్భంలో మినహా తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత ఎక్కువ శాతం భీమవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి బలమైనటువంటి నియోజకవర్గంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి ఈ ట్రాక్ రికార్డు మనం చూస్తే కనుక రెండు పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎలక్షన్స్ దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ ఎనభై మూడు ఎనభై ఐదు రెండు సార్లు గెలిచినటువంటి పరిస్థితి. అలానే ఎనభై తొమ్మిదిలో ఒకసారి అంటే వంగవీటి మోహన్ రంగ హత్య తర్వాత ఒక వేవ్ రాష్ట్ర వ్యాప్తంగా విసిరినటువంటి పరిస్థితి ఉంది. ఆ సందర్భంలో తెలుగుదేశం పార్టీ కొత్త పార్టీ, ఎన్టీ రామారావు చరిష్మా ఏది కూడా కనిపించని పరిస్థితి, మొత్తం తుడిచిపెట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ నేపథ్యంలో మాత్రం అల్లూరు సుభాష్ చంద్రబోస్ ఇక్కడ నుంచి గెలుపొందారు. ఆ తర్వాత మళ్ళీ తొంభై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో పెన్మత్స వెంకట నరసింహరాజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా తొంభై నాలుగు తొంభై తొమ్మిదిలో గెలుపొందినటువంటి పరిస్థితి ఉంది. ఇక రెండు వేల నాలుగులో గ్రంథి శ్రీనివాస్ గెలుపొందారు. గ్రంథి శ్రీనివాస్ తర్వాత పులపర్తి రామాంజనేయులు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రెండు వేల తొమ్మిదిలో ఇక్కడ గెలుపొందారు. ఆయన రెండు వేల పద్నాలుగులో పార్టీ మారడం ద్వారా మళ్ళీ ఇంకోసారి విజయబావుట ఎగరేసినటువంటి పరిస్థితి తెలుగుదేశంకి ఈ సీటు దక్కింది. అంటే Janasena అప్పుడు ఉన్నటువంటి ఈక్వేషన్స్లో Janasena plus B J P plus T D P కాబట్టి ఈ మూడు పార్టీలు కలిసి ఉమ్మడి అభ్యర్థిగా నిలబెట్టిన నేపథ్యంలో పులపర్తి రామాంజనేయులు ఇక్కడ గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో మనకు తెలిసినటువంటి స్టోరీ, గ్రంథి శ్రీనివాస్ గెలుపొందారు. ఒకసారి ఆ టాలీని మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. రెండు వేల తొమ్మిది ఈక్వేషన్ కూడా ఇక్కడ ఒకసారి మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశం మూడో స్థానానికి పడిపోయినటువంటి పరిస్థితి రెండు వేల తొమ్మిదిలో, ప్రజారాజ్యం పార్టీ రెండో స్థానంలో నిలబడినటువంటి పరిస్థితి. వేగేశ్న సూర్యనారాయణ రాజు ఇక్కడ నుంచి బరిలో దిగారు. నలభై వేల ఓట్లు అంటే ఇరవై ఆరు శాతం దాకా ఓట్ షేర్ దక్కించుకోవడం ద్వారా ఆయన రెండో స్థానంలో నిలిచారు. తెలుగుదేశం పార్టీ పూర్తిగా మూడో స్థానానికి పడిపోయినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో రెండు వేల పద్నాలుగులో ఎప్పుడైతే ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్లో విలీనమైంది, అలానే రామాంజనేయులు కూడా, పులపర్తి రామాంజనేయులు కూడా పార్టీ మారి తెలుగుదేశంలోకి రావడం, సిట్టింగ్ ఎమ్మెల్యే పార్టీ మారడంతో సిట్టింగ్ ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు. సిట్టింగ్ ఎమ్మెల్యే గెలుపు బావుట ఎగరేసినటువంటి పరిస్థితి, ఉమ్మడి అభ్యర్థిగా నిలిచినటువంటి నేపథ్యంలో పదమూడు వేల ఓట్ల మెజారిటీతో ఆయన గెలుపొందారు. గ్రంథి శ్రీనివాస్ రెండో స్థానానికి పరిమితమైనటువంటి పరిస్థితి. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎలక్షన్స్ ఎవరికి వారే పోటీ చేసినటువంటి పరిస్థితి. వైఎస్ఆర్సీపీ నుంచి గ్రంథి శ్రీనివాస్ బరిలో దిగితే Janasena పార్టీ అభ్యర్థిగా Pawan Kalyan బరిలో దిగారు. ఇక టీడీపీ అభ్యర్థిగా పులపర్తి రామాంజనేయులు అప్పటికి ఆయన రెండు వేల పద్నాలుగులో గెలిచినటువంటి నాయకుడు కాబట్టి సిట్టింగ్ ఎమ్మెల్యేగా బరిలో దిగారు. విచిత్రమైనటువంటి రిజల్ట్ ఇది. సిట్టింగ్ ఎమ్మెల్యే మూడో స్థానానికి పడిపోయినటువంటి పరిస్థితి మళ్ళీ అక్కడ. అంటే ఇరవై ఎనిమిది శాతం దాదాపు ఓటు బ్యాంక్ ఉన్నప్పటికీ కూడా Janasena కానీ ప్రజారాజ్యం కానీ విడిగా పోటీ చేసినటువంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీ మూడో స్థానానికి పడిపోతున్నటువంటి పరిస్థితిని మనం గమనించాలి. ఈ నేపథ్యంలోనే ఇది ఖచ్చితంగా Pawan Kalyan సీటు, Janasena సీటు అనేటువంటి డెసిషన్ కన్క్లూజన్ వచ్చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే పులపర్తి రామాంజనేయులు ఉమ్మడి అభ్యర్థిగా Pawan Kalyan ఒకవేళ భీమవరం నుంచి బరిలోకి దిగపోతే టీడీపీ నుంచి ఆయన టికెట్ ఆశిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో Pawan Kalyan ఈరోజు భీమవరం పర్యటనలో భాగంగా చేసినటువంటి రెండు క్రియాశీలమైనటువంటి పనులు ఏంటంటే, ఒకటి మాజీ ఎంపీగా ఉన్నటువంటి తోట సీతారామ లక్ష్మిని వాళ్ళ ఇంటికి వెళ్ళి కలవడం, పార్టీకి సంబంధించి మద్దతు ఇవ్వాలని కోరడం. రెండోది మాజీ ఎమ్మెల్యేని కలవడం, ఈ బీ టీడీపీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేగా ఉన్న పులపర్తిని కలవడం. ఈ రెండు అంశాలు చేసిన తర్వాత ఆయన పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నేతలందరితో కూడా భేటీ కాబోతున్నారు. భేటీ తర్వాత సాయంత్రానికి మళ్ళీ ఈక్వేషన్స్ మారబోతున్నాయి. ఎందుకంటే పశ్చిమ గోదావరి జిల్లా పరిస్థితి ఇది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ భీమవరం నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి లోక్సభ స్థానాల పరంగా చూస్తే కనుక, ఎందుకంటే జిల్లాల విభజన, కొత్త జిల్లాల విభజన లోక్సభ స్థానాల పరిధిలో విడిపోయి చేశారు కాబట్టి ఇది పశ్చిమ గోదావరి జిల్లా పరిధి. అందులో కీలకమైనటువంటి నియోజకవర్గాలు Janasena పార్టీ ఎక్కువ ఫోకస్ పెడుతున్నటువంటి నియోజకవర్గాలు భీమవరం, నర్సాపురం, తాడేపల్లిగూడెం, తణుకు. సో వీటితో పాటు మిగతా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పార్టీ బలాబలాలు, క్యాడరు, స్థితిగతులు, ఈ అంశాలన్నింటినీ కూడా Pawan Kalyan సమీక్షించబోతున్నారు. ఒకవేళ లోక్సభ స్థానాన్ని కనుక Janasena పార్టీ కోరితే నర్సాపురం పార్లమెంటు స్థానం పరిధిలోకి వచ్చేటువంటి నియోజకవర్గాలు కాబట్టి Janasena కోరితే ఏ విధంగా ఉండబోతుంది, ఆ అంశాలన్నింటినీ కూడా క్యాడర్తో ఆయన సమీక్షించేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే Pawan Kalyan ఇది లాస్ట్ స్టెప్ కింద మనం చూస్తే కనుక సెకండ్ స్టెప్ కింద తూర్పుగోదావరి జిల్లాలో సమీక్ష జరిపారు. తూర్పుగోదావరి అంటే రాజమండ్రి పార్లమెంటు స్థానం పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాలు ఏడు నియోజకవర్గాలు, నాలుగు నియోజకవర్గాలపైన సమీక్ష జరిపారు. అలానే అనకాపల్లి, విశాఖ జిల్లా ఈ రెండింటి పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాలు ఒకేసారి అక్కడ రెండు రోజులు బస చేయడం ద్వారా వీటన్నిటిపైన సమీక్ష జరిపారు. ఇక్కడ కూడా ఆరు నుంచి ఎనిమిది స్థానాలపైన ఆరు నుంచి ఎనిమిది స్థానాలపైన Janasena పార్టీ గురిపెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఇప్పటికే రెండు స్థానాలు ఒక క్లారిటీ వచ్చింది. మూడో స్థానం అనపర్తి నియోజకవర్గాన్ని కూడా కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో అక్కడ మూడు నియోజకవర్గాలు, ఇక్కడ ఒక నాలుగు నియోజకవర్గాలు కనిపిస్తున్నాయి. మొత్తం చూస్తే కనుక ఒక పద్నాలుగు నియోజకవర్గాల వరకు లెక్క తేలేటువంటి పరిస్థితి ఉంది. సో Pawan Kalyan ఈ డేటా మొత్తాన్ని కూడా సమీక్షించడం, బలమైనటువంటి నాయకులను చూసుకోవడం, అలానే పార్టీలో ముఖ్యంగా మిత్రపక్షంలో ఉన్నటువంటి అరమరికలు లేకుండా ఎన్నికకు ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో అవసరమైతే కీలక నేతలతో ఇంటికెళ్ళి మరీ భేటీ జరుపుతున్నటువంటి పరిస్థితి. అనకాపల్లి నియోజకవర్గంలో చూసాం, నేరుగా కొణతాల రామకృష్ణ సొంత పార్టీ నేత ఇంటికెళ్ళి మాట్లాడినటువంటి పరిస్థితి. అదే తరహాలో ఈరోజు టీడీపీ నేతల ఇంటికెళ్ళి Pawan Kalyan భేటీ కావడం అనేది రాజకీయంగా కూడా ఆసక్తి నెలకొని ఉన్నటువంటి పరిస్థితి. గతంలో ఎప్పుడు కూడా Pawan Kalyan కలవడం కష్టం అనేటువంటి అభిప్రాయం కల్పించారు. కానీ Pawan Kalyan నేరుగా ఇంటికి వస్తున్నారంటే పార్టీ నేతలు కూడా సంభ్రమాశ్చర్యాలకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సమీక్షలన్నీ పూర్తయిన తర్వాత సాయంత్రానికి ఈరోజు ఢిల్లీ వెళ్ళబోతున్నారు Pawan Kalyan. ఢిల్లీ పర్యటన ఆయన ప్రారంభిస్తున్నారు. ఢిల్లీలో నేరుగా బీజేపీ అగ్రనేతలతో భేటీలు జరగబోతున్నట్టుగా సమాచారం. అంటే ఈ ఉత్తరాంధ్ర, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి నుంచి మొదలుకొని ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి రాజకీయ స్థితి మొత్తాన్ని కూడా డేటా బ్యాంక్ రూపంలో ఆయన ఒక నివేదిక రూపంలో తయారు చేసుకున్నట్టుగా ఒక సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో ఢిల్లీ పర్యటనకి Pawan Kalyan బయలుదేరబోతున్నారు. ఈ పర్యటనలో బీజేపీ అగ్రనేత అమిత్ షాతో భేటీ అవుతారు, జేపీ నడ్డాతో భేటీ అవుతారు. వీళ్ళందరితో సమీక్షలు జరిపిన తర్వాత పొత్తులపైన ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేసేటువంటి అవకాశం ఉంది. అలానే రాష్ట్రంలో గ్రౌండ్ రియాలిటీ, తెలుగుదేశం Janasena కలిసి వెళ్ళేటువంటి పక్షంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, బీజేపీ సపోర్ట్ వస్తే ఎటువంటి పరిస్థితులు వచ్చేటువంటి అవకాశం ఉంది, సీట్ల సర్దుబాటు విషయంలో ఎక్కడెక్కడ రాజీ పడడానికి తెలుగుదేశం సిద్ధంగా ఉంది, ఈ అంశాలన్నింటినీ కూడా Janasena పార్టీ అధినేత Pawan Kalyan వివరించేటువంటి ఛాన్సెస్ ఉంది. దీనిపైన ఒక స్పష్టత వచ్చిన వెంటనే ఒకటి రెండు రోజుల్లో పొత్తుపైన ఒక స్పష్టమైన ప్రకటన ఉండే అవకాశం ఉంది. ఒకవేళ పొత్తుపైన ప్రకటన చేసిన మరుక్షణంలో నియోజకవర్గాలు, అభ్యర్థులు, అలానే ఎజెండా, ఈ మూడు అంశాలని కూడా వీలైనంత వేగంగా ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు కావాల్సినటువంటి ప్రణాళికను సిద్ధం చేయాలని Janasena అధినేత Pawan Kalyan భావిస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. సో భీమవరం పర్యటన చాలా కీలకమైనటువంటి పర్యటన. వాస్తవానికి మొదట భీమవరం నుంచి ప్రారంభించాలనుకున్నారు, ఆ తర్వాత కాకినాడ వెళ్ళాలనుకున్నారు. కాకినాడ నుంచి ఈస్ట్ తూర్పుగోదావరిలో విశాఖ జిల్లాలో పర్యటన తర్వాత రాజమండ్రి వచ్చి ఆ తర్వాత ఆయన ఢిల్లీ వెళ్ళాలనేటువంటి ఆలోచన చేశారు. కానీ ఇది మొత్తం టూర్ రివర్స్ అయింది. విశాఖ నుంచి పర్యటన మొదలై ఇప్పుడు పశ్చిమ గోదావరిలో ఎండ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సమీక్ష తర్వాత ఢిల్లీ పర్యటన చాలా కీలకమైనటువంటి పర్యటన కాబోతుంది. ఉభయ గోదావరి జిల్లాలో క్లీన్ స్వీప్ కూటమి తరపున, అదేవిధంగా విశాఖ జిల్లాలో ఒక బలమైనటువంటి శక్తిగా క్లీన్ స్వీప్ చేయాలనేటువంటి ఆలోచన, ఇవన్నీ కూడా Pawan Kalyan మదిలో ఉన్నట్టుగా తెలుస్తుంది. వీటన్నిటిని ఢిల్లీ అధిష్టానానికి నివేదిస్తారు. కూటమిలోకి కనుక రాక కన్ఫర్మ్ అయితే ఒక బలమైనటువంటి వ్యూహం ద్వారా, ప్రకటన ద్వారా ప్రజల్లోకి తమ ఎజెండాని తీసుకెళ్లేందుకు కావాల్సినటువంటి ప్రణాళికను కూడా కూటమి సిద్ధం చేసేందుకు వీలైనంత వేగంగా పావులు కదుపుతున్నట్టుగా సమాచారం ఉంది.